మానవ హక్కులపై భారత్కు పాఠాలు చెప్పడం సరికాదని ఇండియన్ అమెరికన్ చట్టసభ సభ్యులు అభిప్రాయపడ్డారు. భారత్కు హితవు చెప్పే ముందు అమెరికా తన వ్యవస్థలోని లోపాలను గమనించాలని అభిప్రాయపడ్డారు. దేశీ డిసైడ్స్ సదస్సులో వారు ఈ వ్యాఖ్యలు చేశారు. భారత్ వందల ఏళ్లపాటు విదేశీ పాలనలో ఉందని, అలాంటి వారికి మానవ హక్కుల గురించి చెప్పడం హితబోధ చేసినట్లవుతుందని కాంగ్రెస్ సభ్యుడు రో ఖన్నా అన్నారు. వందల సంవత్సరాలుగా వలసవాద శక్తులు ఉపన్యాసాలు ఇస్తున్నాయని భారత్ స్పష్టం చేసిందని, అలాంటప్పుడు అమెరికా మాటలు ఎలాంటి ఫలితాన్ని ఇవ్వవని అన్నారు. రెండు దేశాల్లోని లోపాలను గుర్తించి వాటిని కలిసికట్టుగా ఎలా పరిష్కరించుకోవాలి, ప్రజాస్వామ్యాన్ని, మానవ హక్కుల్ని ఎలా కాపాడుకోవాలి అనే ధోరణిలో చర్చించుకుంటే మేలన్నారు. ప్రజాస్వామ్యంలో పత్రికా స్వేచ్ఛ, బలమైన ప్రతిపక్షం ఉండాలని మరో భారత సంతతి చట్టసభ సభ్యుడు అమీ బేరా చెప్పారు. అమెరికా వ్యవస్థలోని పరిమితులను లేవనెత్తాల్సిన అవసరం ఉందని మరో సభ్యురాలు Pramila Jayapal అభిప్రాయపడ్డారు. అప్పుడే ఇతర దేశాల్లోని లోపాల గురించి మాట్లాడొచ్చని అన్నారు. అగ్రరాజ్య ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకోవాల్సిన అవసరం ఉందని సూచించారు. అమెరికాకు భారత్ కీలక భాగస్వామి అని గుర్తు చేశారు. ప్రాంతీయ అవసరాలతో పాటు ఇతర అంశాల్లో భారత్ అవసరం ఉందని చెప్పారు. ఇక మరో సభ్యుడు Thanedar మాట్లాడుతూ ఇండియా యుఎస్ మైత్రి మరింత బలపడాల్సిన అవసరం ఉందని అన్నారు. రష్యాను విడిచిపెట్టి భారత్ పూర్తిగా అమెరికాతో బంధాన్ని బలపరుచుకోవాలని హితవు పలికారు. భారత్ ఇప్పుడు గొప్ప ఆర్థిక శక్తి అనే విషయాన్ని గుర్తుంచుకోవాలని, చైనాకు చెక్ పెట్టేందుకు భారత్ ఒక్కటే పరిష్కారమని అభిప్రాయపడ్డారు.